కృపను బట్టి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మొదటి నెల మొదటి గురువారం మనల్ని కూడా ఈ ఆన్లైన్లో కూడికిని ప్రార్థన చేసే కృప దేవుడు మనకు అనుగ్రహించినందుకు దేవునికి మరొకసారి కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తూ ఉన్నాను. మీకందరికీ కూడా నా హృదయపూర్వకమైన నూతన సంవత్సర శుభాకాంక్షలు మీకు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడి సంవత్సరంలో మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీకు అనుకున్న పనులన్నీ, మీరు చేయవలసిన కార్యాలన్నీ కూడా ఆయన ముందుండి వాటిని మీకు సఫలపరిచి నడిపించును గాక. ఆమేన్. దేవుని వాక్యం చదువుకుందాం. దేవుని వాక్యం చదువుకుందాం. యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యం. చాలా వాక్యాలు ముప్పయో తారీఖు ఆదివారము ఆరాధనలో, మొదటి ఆరాధన, రెండవ ఆరాధన, ఈ సాయంత్రం ఆరాధన, మూడు ఆరాధనలో మరియు ముప్పై ఒకటవ తారీఖు సంవత్సరాంతపు ఆరాధనలో, ఆ తదుపరి ముప్పై ఒకటవ తారీఖు ఉదయపు ఆరాధన, మధ్యాహ్నం ఆరాధనలో అనేకమైన వాక్యాలు దేవుడు మాట్లాడడం జరిగింది. అనేకమైన సబ్జెక్టులు మీకు బోధించడం కూడా జరిగింది. అవన్నీ కూడా మీకు యూట్యూబ్లో దొరుకుతాయి. మీరు కావాలనుకుంటే యూట్యూబ్లో మీరు మరొకసారి వాటిని వినొచ్చు. ప్రత్యేకంగా ముప్పై ఒకటో తారీఖు సంపూర్ణ రాత్రి ప్రార్థనలో, మొదటి తారీఖు ఉదయం ఆరాధనలో కూడా దేవుడు అద్భుతంగా ఆశ్చర్యకరంగా దేవుడు మాట్లాడడం జరిగింది. కనుక ఆ సబ్జెక్టులన్నీ, ఆ వాక్యాలన్నీ కూడా మీరు మరలా వింటే ఆశీర్వదింపబడతారని నేను భావిస్తూ ఉన్నాను. మరొక వాక్యాన్ని మనం చదువుకుందాం. అన్ని సబ్జెక్టుల్లో, అన్ని వాక్యాల్లో కూడా, అన్ని ఆరాధనలో ఒకటి ఒకసారి చెప్పింది ఇంకొకసారి చెప్పుకోకుండా వేరువేరుగా ప్రభు మాట్లాడుతూ ఆ ప్రభు బాటలో నడిపించడం జరిగింది ఆ రోజుల్లో. కనుక ఇంకొక వాక్యాన్ని మనం ఇప్పుడు చూసుకుందాం. ఈ మొదటి గురువారంలో నలభై మూడు పద్దెనిమిదో వాక్యం, యెషయా గ్రంథం. మునుపుటి వాటిని జ్ఞాపకము చేసుకొనుకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనుకుడి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా దేవుని ప్రియులారా, దేవుని వాక్యం ఈ రాత్రి ప్రత్యేకంగా నీతో మాట్లాడుతూ ఉంది. మునుపుటి వాటిని జ్ఞాపకం చేసుకోవద్దంటుంది.
పూర్వకాలం జరిగిపోయిన సంగతులను మరలా తలంచకండి అంటుంది.
పూర్వకాలం జరిగిపోయిన సంగతులను మరలా తలంచకండి అంటుంది.
ఎందుకు?
ఎందుకు?
వాటిని తలంచడం వల్ల పెద్దవాళ్ళు ఏమంటారంటే పెద్దవాళ్ళు ఏమంటారంటే
వాటిని తలంచడం వల్ల పెద్దవాళ్ళు ఏమంటారంటే పెద్దవాళ్ళు ఏమంటారంటే
గత కాలపు బ్రతుకుని జ్ఞాపకం చేసుకోరా అంటుంటారు.
గత కాలపు బ్రతుకుని జ్ఞాపకం చేసుకోరా అంటుంటారు.
గత కాలంలో గడిచిపోయిన నీ జీవితాన్ని మర్చిపోయావా అంటారు.
గత కాలంలో గడిచిపోయిన నీ జీవితాన్ని మర్చిపోయావా అంటారు.
పెద్దలు అంటారు, వెనక్కి తిరిగి చూసుకోవాలిరా అప్పుడప్పుడు అంటారు.
పెద్దలు అంటారు, వెనక్కి తిరిగి చూసుకోవాలి రా అప్పుడప్పుడు అంటారు.
నేనంటాను, వెనక్కి తిరిగి చూసుకునేది ఎందుకండి, కుక్కలు వస్తున్నాయనా అని అప్పుడప్పుడు అంటుంటారు.
నేనంటాను, వెనక్కి తిరిగి చూసుకునేది ఎందుకండి, కుక్కలు వస్తున్నాయనా అని అప్పుడప్పుడు అంటుంటారు.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
మంచిదే, వెనక్కి తిరిగి మన బ్రతుకును ఒకసారి చూసుకోవడం మంచిదే.
మంచిదే, వెనక్కి తిరిగి మన బ్రతుకును ఒకసారి చూసుకోవడం మంచిదే.
ఎందుకు చూసుకోవాలి వెనక్కి తిరిగి అంటే, ఎవరితోనో కొట్లాడామనో, ఎవరితోనో పోట్లాడామనో, ఎవరి మీదో మనకి పగుందనో
ఎందుకు చూసుకోవాలి వెనక్కి తిరిగి అంటే, ఎవరితోనో కొట్లాడామనో, ఎవరితోనో పోట్లాడామనో, ఎవరి మీదో మనకి పగుందనో
వాటి విషయమై కాదు, కానీ నీవు చూసుకోవాల్సింది, నువ్వు వెనక్కి తిరిగి ఆలోచించాల్సింది, మునుపటి సంగతులను మరొకసారి నువ్వు జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం అంటూ నీకు ఉంది అంటే ఒకే ఒక్క విషయంలో జ్ఞాపకం చేసుకోవాలి.
వాటి విషయమై కాదు, కానీ నీవు చూసుకోవాల్సింది, నువ్వు వెనక్కి తిరిగి ఆలోచించాల్సింది, మునుపటి సంగతులను మరొకసారి నువ్వు జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం అంటూ నీకు ఉంది అంటే ఒకే ఒక్క విషయంలో జ్ఞాపకం చేసుకోవాలి.
ఎందుకంటే మునుపు నువ్వు ఎలా ఉన్నావు, యేసు ప్రభుని నమ్ముకున్న తర్వాత, క్రొత్తగా జన్మించి బాప్తిసం తీసుకున్న తర్వాత నీ బ్రతుకు, నీ లైఫ్, నీ జీవితం ఎలా ఉంది అనే విషయాన్ని నీవు ఆలోచించుకోవాలి.
ఎందుకంటే మునుపు నువ్వు ఎలా ఉన్నావు, యేసు ప్రభుని నమ్ముకున్న తర్వాత, క్రొత్తగా జన్మించి బాప్తిసం తీసుకున్న తర్వాత నీ బ్రతుకు, నీ లైఫ్, నీ జీవితం ఎలా ఉంది అనే విషయాన్ని నీవు ఆలోచించుకోవాలి.
ఇంతే.
ఇంతే.
ఒకటి, మునుపు నీవు ఎలా ఉన్నావు, యేసు ప్రభుని నమ్ముకున్న తర్వాత ఎలా ఉంది నీ బ్రతుకు.
ఒకటి, మునుపు నీవు ఎలా ఉన్నావు, యేసు ప్రభుని నమ్ముకున్న తర్వాత ఎలా ఉంది నీ బ్రతుకు?
యేసు ప్రభుని నమ్ముకున్న తర్వాత యేసు ప్రభు నిన్ను ఎలాగ అంచులంచులుగా ఎదిగిస్తున్నాడు అనే విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోవడానికి మునుపటి విషయాన్ని జ్ఞాపకం చేసుకో, అంతే.
యేసు ప్రభుని నమ్ముకున్న తర్వాత యేసు ప్రభు నిన్ను ఎలాగ అంచులంచులుగా ఎదిగిస్తున్నాడు అనే విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోవడానికి మునుపటి విషయాన్ని జ్ఞాపకం చేసుకో, అంతే.
అయితే బైబిల్ చెబుతున్న మాట ఏంటంటే, బైబిల్లో ప్రవక్త అయిన యెషయా చెబుతున్న మాట ఏంటంటే, మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనుకుడి.
అయితే బైబిల్ చెబుతున్న మాట ఏంటంటే, బైబిల్లో ప్రవక్త అయిన యెషయా చెబుతున్న మాట ఏంటంటే, మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనుకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనుకుడి.
ఎందుకు వాటిని తలంచుకోవడం వల్ల జరిగే నష్టం ఏంటి?
ఎందుకు వాటిని తలంచుకోవడం వల్ల జరిగే నష్టం ఏంటి?
వాటిని తలంచుకోవడం వల్ల జరిగే ఆ ఉపద్రవం ఏంటి అంటే, కొంతమంది కొంతమంది జరిగిపోయిన విషయాలను తలంచుకుని కుమిలిపోతూ ఉంటారు.
వాటిని తలంచుకోవడం వల్ల జరిగే ఆ ఉపద్రవం ఏంటి అంటే, కొంతమంది కొంతమంది జరిగిపోయిన విషయాలను తలంచుకుని కుమిలిపోతూ ఉంటారు.
జరిగిపోయిన విషయాలను తలంచుకుని కుమిలిపోతూ ఉంటారు.
జరిగిపోయిన విషయాలను తలంచుకుని కుమిలిపోతూ ఉంటారు.
కొంతమంది
కొంతమంది
ఎవరి మీద ఉన్న పగ ఉంటే వాటిని సాధించడానికి మరలా తిరిగి వాటిలోనికి వెళ్ళిపోతారు.
ఎవరి మీద పగ ఉంటే వాటిని సాధించడానికి మరలా తిరిగి వాటిలోకి వెళ్ళిపోతారు.
అయితే దేవుని వాక్యం ఈ రాత్రి ఎందుకు మాట్లాడుతుంది అంటే, ఎవడైనాను క్రీస్తునందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి అని రాయబడి ఉంది కొరింథీ పత్రికలో.
అయితే దేవుని వాక్యం ఈ రాత్రి ఎందుకు మాట్లాడుతుంది అంటే, ఎవడైనాను క్రీస్తునందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి అని రాయబడి ఉంది కొరింథీ పత్రికలో.
అయితే నువ్వు యేసు ప్రభుని నమ్ముకున్న తర్వాత యేసు ప్రభు యందు విశ్వాసముంచి ఆయన సన్నిధిలోనికి వచ్చిన తర్వాత ఆయన సన్నిధిలో ఉన్న ఆనందాన్ని నువ్వు అనుభవిస్తూ ఉన్నప్పుడు మునుపటి దుఃఖాన్ని మర్చిపో, మునుపు బ్రతికిన నీ బ్రతుకుని విడిచిపెట్టు.
అయితే నువ్వు యేసు ప్రభుని నమ్ముకున్న తర్వాత యేసు ప్రభు యందు విశ్వాసముంచి ఆయన సన్నిధిలోనికి వచ్చిన తర్వాత ఆయన సన్నిధిలో ఉన్న ఆనందాన్ని నువ్వు అనుభవిస్తూ ఉన్నప్పుడు మునుపటి దుఃఖాన్ని మర్చిపో,
మునుపు బ్రతికిన, మునుపు వేసిన నీ యాసాలన్నిటిని విడిచిపెట్టి క్రొత్తగా జీవించడం నేర్చుకో. రెండోది, నీకు కలిగిన ఉపద్రవాలు ఏవైతే ఉన్నాయో మునుపటి జీవితంలో వాటిని తలుచుకోవడం వల్ల నీవు అణగారిపోతావు, అణగారిపోతావు. ఎందుకంటే నీ బ్రతుకులో ఎంతసేపు ముందు జరగబోయే దాని గురించి ఆలోచించడం మానేసి, ముందు ప్రభు తీసుకెళ్లే దారిని ఆలోచించడం మానేసి, ప్రభు నడిపించే మార్గం కొరకు ఆలోచించడం మానేసి జరిగిపోయిన విషయాలను తలంచుకుంటూ ఉంటావు. జరిగిపోయిన విషయాలను తలంచుకున్న వాళ్ళు అనేక మంది బాధల్లో పడ్డారు. జరిగిపోయిన విషయాలను తలంచుకున్న వాళ్ళు అనేక మంది నిందల్లో, అవమానాల్లో కూడా మరలా పడడం చూస్తూ ఉన్నాం. ఒకసారి అందులో నుంచి నీవు బయటకు వచ్చిన తర్వాత మరలా దాంట్లోకి ఎలా పోతావు అంటుంది బైబిల్. బైబిల్ భాషలో మీకు చెప్పాలంటే, పాపం విషయమై చనిపోయిన మీరు, పాపం విషయమై మృతి చెందిన మీరు మరలా మీరు దాంట్లోకి ఎలాగ వెళతారు? పాపంతో మీకు జోలెక్కడిది? ఆ దాని విషయమై పాతి పెట్టబడ్డారు కదా, పాపం విషయమై పాతి పెట్టారు కదా, పాతి పెట్టబడ్డారు కదా. నా దేవుని ప్రియులారా, ముప్పై ఒకటో తారీఖు రాత్రిలో ముప్పై ఒకటో రా ముప్పై ఒకటో తారీఖు రాత్రి ప్రార్థన చేస్తూ ఉండగా అనేక మంది కన్నీళ్లు కార్చారు, అనేక మంది ఏడ్చారు, అనేక మంది వారి వారి పరిస్థితులు ఎక్కడెక్కడ అబద్ధాలు ఆడారు, ఎక్కడెక్కడ మోసపూరితమైన బుద్ధి చూపించారు, ఎక్కడెక్కడ వారి స్థితిగతుల్లో తొలగిపోయారు, ఎక్కడెక్కడ దేవునికి విరోధంగా బ్రతికారు, ఎక్కడెక్కడ వారు దేవునికి ఆయాసకరమైన పనులు చేశారు అనే విషయాలను వారు వారు తలంచుకుంటూ కన్నీళ్లు కార్చి వారి హృదయం పగిలేటట్టు ఏడ్చారు. ఆ తర్వాత ఆ తర్వాత నూతన సందేశాన్ని, నూతన వాక్యాన్ని, నూతన వాగ్దానాన్ని వారు అంగీకరించిన తర్వాత ఇంకా పాత బ్రతుకుని విడిచిపెట్టాలి. ఒకవేళ ఈ ముప్పై ఒకటో తారీఖు నువ్వు కన్నీళ్లు కార్చి ఏడ్చి నీ పాత బ్రతుకునంతా ఒప్పుకుని విడిచిపెట్టి మరలా తిరిగి నీవు దాంట్లోకి వెళ్ళావు అంటే నీవు కార్చిన కన్నీరు వ్యర్థం, నువ్వు చేసిన ప్రార్థన వ్యర్థం, నువ్వు మెలకువగా ఉండి రాత్రి అంతా ప్రభు సన్నిధిలో గడిపిన ఆ సమయం వ్యర్థం నీ జీవితంలో. కనుక తిరిగి మరలా వెనక్కి చూడకు. బైబిల్ చెప్తున్న అర్థం ఏంటంటే, తిరిగి నీ జీవితంలో నీవు చేసిన పనికి మాలిన పనులు, నీవు విడిచిపెట్టిన ఆ పనికి మాలిన జీవితం వైపు నువ్వు మరలా వెళ్ళకు. ఎందుకంటే నువ్వు ప్రభు రక్తము చేత కడగబడ్డావు, ప్రభు చేత కొనబడ్డావు. ప్రభువుకు సాక్షిగా జీవించడానికి చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి నిన్ను నడిపించాడు.
ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు నిన్ను శ్రేష్టమైన వాడిగా, శ్రేష్టమైన బిడ్డగా నిన్ను అంగీకరించాడు.
ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు నిన్ను శ్రేష్టమైన వాడిగా, శ్రేష్టమైన బిడ్డగా అంగీకరించాడు.
లోకంలో ఎంతో మంది ఉండగా, లోకంలో అనేక మంది చదువుకున్న వాళ్ళు ఉండగా, లోకంలో అనేక మంది పేరు ప్రతిష్టలు కలిగిన వారు ఉండగా, లోకంలో అనేక మంది సెలబ్రిటీస్ ఉండగా, కేవలం నీ మీద, నీ బిడ్డల మీద, నీ కుటుంబం మీద ఆయన కృప చూపి నడిపిస్తూ ఉన్నాడు.
లోకంలో ఎంతో మంది ఉండగా, అనేక మంది చదువుకున్న వాళ్ళు ఉండగా, లోకంలో అనేక మంది పేరు ప్రతిష్టలు కలిగిన వారు ఉండగా, లోకంలో అనేక మంది సెలబ్రిటీస్ ఉండగా, కేవలం నీ మీద, నీ బిడ్డల మీద, నీ కుటుంబం మీద ఆయన కృప చూపి నడిపిస్తూ ఉన్నాడు.
కారణం ఏంటో తెలుసా?
కారణం ఏంటో తెలుసా?
కారణం ఏంటో తెలుసా?
కారణం ఏంటో తెలుసా?
నీవు ఆయన మాట వింటావని, నీవు ఆయనకి లోబడి జీవిస్తావని, నీవు ఆయన వైపు ప్రయాణము చేస్తావని.
నీవు ఆయన మాట వింటావని, నీవు ఆయనకి లోబడి జీవిస్తావని, నీవు ఆయన వైపు ప్రయాణం చేస్తావని.
ఇన్ని సంవత్సరాలు గతించిపోయినా, ఇంచుమించు ముప్పై నలభై సంవత్సరాలు నీ జీవితం గతించిపోతూ ఉన్నా, ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం రెండు వేల ఇరవై రెండు ఆ గతించిపోయేటప్పుడు, రెండు వేల ఇరవై సంవత్సరం గతించిపోయేటప్పుడు నీవు కోరుకున్నావు, ప్రభువా ఇదిగో పరిస్థితులన్నీ మార్చావు నాయన, ఈ కరోనాలో నుంచి మమ్మల్ని విడిపించావు తండ్రి, నీకు వందనాలు అని నువ్వు కోరుకున్నావు.
ఇన్ని సంవత్సరాలు గతించిపోయినా, ఇంచుమించు ముప్పై నలభై సంవత్సరాలు నీ జీవితం గతించిపోతూ ఉన్నా, ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం రెండు వేల ఇరవై రెండు ఆ గతించిపోయేటప్పుడు, రెండు వేల ఇరవై సంవత్సరం గతించిపోయేటప్పుడు నీవు కోరుకున్నావు, ప్రభువా ఇదిగో పరిస్థితులన్నీ మార్చావు నాయన, ఈ కరోనాలో నుంచి మమ్మల్ని విడిపించావు తండ్రి, నీకు వందనాలు అని నువ్వు కోరుకున్నావు.
రెండు వేల ఇరవై ఒకటిలో ప్రభువా నీ కృపను బట్టి నీకు వందనాలు నాయన, నీవు మమ్మల్ని ప్రేమిస్తున్నావు అని నీవు కోరుకున్నావు.
రెండు వేల ఇరవై ఒకటిలో ప్రభువా నీ కృపను బట్టి నీకు వందనాలు నాయన, నీవు మమ్మల్ని ప్రేమిస్తున్నావు అని నువ్వు కోరుకున్నావు.
రెండు వేల ఇరవై రెండు ముగింపులో ఒక క్రొత్త నిర్ణయం తీసుకున్నావు.
రెండు వేల ఇరవై రెండు ముగింపులో ఒక క్రొత్త నిర్ణయం తీసుకున్నావు.
రెండు వేల ఇరవై మూడు ముగింపులో కూడా రెండు వేల ఇరవై మూడు ముగింపులో కూడా ముప్పై ఒకటవ తారీఖు నీవు కార్చిన కన్నీరు వ్యర్థము కాకుండా ఉండాలి అంటే, నీవు చేసిన ప్రార్థన వ్యర్థము కాకుండా ఉండాలి అంటే, నీవు జీవించే జీవితంలో మార్పు రావాలి.
రెండు వేల ఇరవై మూడు ముగింపులో కూడా రెండు వేల ఇరవై మూడు ముగింపులో కూడా ముప్పై ఒకటవ తారీఖు నీవు కార్చిన కన్నీరు వ్యర్థము కాకుండా ఉండాలి అంటే, నీవు చేసిన ప్రార్థన వ్యర్థము కాకుండా ఉండాలి అంటే నీవు జీవించే జీవితంలో మార్పు రావాలి.
మునుపటి జ్ఞాపకము చేసుకోవద్దు అంటే, వాటిని జ్ఞాపకం చేసుకుంటే వాటిని జ్ఞాపకం చేసుకుంటే సాతానుగాడు నీకేం బోధిస్తాడో తెలుసా?
మునుపటి జ్ఞాపకము చేసుకోవద్దు అంటే, వాటిని జ్ఞాపకం చేసుకుంటే జ్ఞాపకం చేసుకుంటే సాతానుగాడు నీకేం బోధిస్తాడో తెలుసా?
అప్పుడే నువ్వు ఇలా జీవించావు గనక, అప్పుడే నువ్వు ఇలా బ్రతికావు గనక, అప్పుడే నువ్వు ఆయాసాలు ఇయాసాలు వేసావు గనక, ఇప్పుడు ఏదో పెద్ద పరిశుద్ధుడు అయిపోయినట్టు, పరిశుద్ధురాలు అయిపోయినట్లు భక్తి చేస్తున్నావురా.
అప్పుడే నువ్వు ఇలా జీవించావు గనక, అప్పుడే నువ్వు ఇలా బ్రతికావు గనక, అప్పుడే నువ్వు ఆయాసాలు గనక, ఇప్పుడు ఏదో పెద్ద పరిశుద్ధుడు అయిపోయినట్లు, పరిశుద్ధురాలు అయిపోయినట్లు భక్తి చేస్తున్నావురా.
అరే నీ భక్తి నాకు తెలవదంటరా, నీ భక్తి నా నీ భక్తి ఎంతో నాకు తెలవదా?
ఆరు నీ భక్తి నాకు తెలవదంటరా, నీ భక్తి నాకు నీ భక్తి ఎంతో నాకు తెలవదా?
నువ్వు పోయిన సంవత్సరం కూడా ఇదే నిర్ణయం తీసుకున్నావు, ఒక వారం పది రోజులు నిలబడ్డావు, నువ్వెన్ని రోజులు నిలబడతావో చూస్తానురా అని సాతానుగాడు నిన్ను అదో పాతాళానికి తొక్కేయడానికి కించపరిచి నీ గతించిపోయిన జీవితం అంతా అప్పుడప్పుడు నీ మైండ్లోకి తెస్తా ఉంటాడు.
నువ్వు పోయిన సంవత్సరం కూడా ఇదే నిర్ణయం తీసుకున్నావు, ఒక వారం పది రోజులు నిలబడ్డావు, నువ్వు ఎన్ని రోజులు నిలబడతావు చూస్తానురా అని సాతానుగాడు నిన్ను అదో పాతాళానికి తొక్కేయడానికి పరిచి నీ గతించిపోయిన జీవితం అంతా అప్పుడప్పుడు నీ మైండ్లోకి తెస్తా ఉంటాడు.
వాడు పెద్ద మోసగాడు, నువ్వే తెలివైన దానివి, నువ్వే తెలివైనోడు అని నువ్వు అనుకుంటున్నావేమో, నీకంటే పై ఎత్తి వేస్తా ఉంటాడు వాడు, నీకంటే పై ఎత్తి వేస్తా ఉంటాడు.
వాడు పెద్ద మోసగాడు, నువ్వే తెలివైన దానివి, నువ్వే తెలివైనోడు అని నువ్వు అనుకుంటున్నావేమో, నీకంటే పై ఎత్తి వేస్తా ఉంటాడు వాడు, నీకంటే పై ఎత్తి వేస్తా ఉంటాడు వాడు.
వాడు ఐడియాలే వేరుంటాయి.
ఐడియాలే వేరుంటాయి.
వాడు పరిశుద్ధుల్ని పరిశుద్ధుల్ని పాడు చేయడానికి, పరిశుద్ధుల్ని వారి మార్గం వైపు వెళ్లకుండా వారి మార్గం వైపు వెళ్లకుండా తప్పించడానికి, వారి మార్గం వైపు వెళ్ళకోకుండా విడిపించడానికి వాడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు.
వాడు పరిశుద్ధుల్ని పరిశుద్ధుల్ని పాడు చేయడానికి, పరిశుద్ధుల్ని వారి మార్గం వైపు వెళ్లకుండా వారి మార్గం వైపు వెళ్లకుండా తప్పించడానికి, వారి మార్గం వైపు వెళ్ళకోకుండా విడిపించడానికి వాడు ప్రయత్నం చేస్తా ఉంటాడు.
నా దేవుని ప్రియులారా, మరొకసారి చదవండి వాక్యం.
నా దేవుని ప్రియులారా, మరొకసారి చదవండి వాక్యం.
మునుపటి మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి,
మునుపటి మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి,
హల్లెలూయా.
హల్లెలూయా.
మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకునుడి, ఆ పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి. నా దేవుని ప్రియులారా, నువ్వు థర్టీ ఫస్ట్ నైట్ చేసిన ప్రార్థనకి విలువ రావాలి అంటే, థర్టీ ఫస్ట్ నైట్ చేసిన ప్రార్థన నీకు ప్రతిఫలంగా మార్చబడాలి అంటే, మునుపు చేసిన, గత సంవత్సరంలో చేసిన దేవునికి విరుద్ధమైన పనులన్నీ నువ్వు విడిచిపెట్టాలి.
హల్లెలూయా.
వాటి వైపు కన్నెత్తి కూడా నీవు చూడకూడదు. వాటి వైపు నీవు కనీసం నీ మనసు కూడా వాటి వైపు త్రిప్పకూడదు. అందుకే ఈ సంవత్సరంలో నేనేం చెప్తున్నానంటే, ప్రతిదినం ప్రతిదినం దేవుని పరిశుద్ధ గ్రంథాన్ని చదువు. ఒక మంచి పాట ఉందండి. ఈ సంవత్సరంలో ముప్పై ఒకటో తారీఖు అనుకుంటా, ముప్పయో తారీఖు అనుకుంటా, మొదటి రోజు ఒక కూడిక నేను అటెండ్ అయినప్పుడు ఆ కూడికలో ఆరాధనలో పాడాం ఆ పాట. యాక్చువల్గా ఆరాధన అంటేనే యేసన్న గారి పాటలు పాటలు ఎత్తుతామా. ఆ రోజు ఒక పాట పాడాం. ఏం పాట అంటే, ప్రభు యేసుని శిష్యుడనై ప్రభు ప్రేమను పొందుకొని ప్రకటింతును లోకములో పరిశుద్ధుని ప్రేమ కదా. హల్లెలూయా. ఎవరి కథ చదవాలి నువ్వు? ప్రేమ కథలు చదువుతుంటావు కదా, ప్రేమ కథలు చదువుతుంటావు, ప్రేమ పరిణయాలు చదువుతూ ఉంటావు, ఆ సీరియల్ స్టోరీలు చూస్తుంటావు, సీరియల్ చదువుతూ ఉంటావు, సినిమా స్టోరీలు చదువుతుంటావు, సినిమా వాల్ పోస్టర్లు చూస్తుంటావు, సినిమాల చుట్టూ తిరుగుతుంటావు. వీటన్నిటిని విడిచిపెట్టి ఈ సంవత్సరంలో నువ్వు చేయాల్సిన పని ఏంటంటే, పరిశుద్ధుడైన యేసయ్య ప్రేమ కథ నీ చేతిలో ఉంది. అదే పరిశుద్ధ గ్రంథం బైబిల్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ గ్రంథంలో నుంచే ఒక ప్రవక్త రాసిన మాట ఈరోజు మీకు చెబుతూ ఉన్నాను. మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకోకండి. అవి ఏవైనా సరే, అవి నీకెంత లాభము చేకూర్చినవి అయినా సరే, నువ్వు ఎంత లాభాన్ని వాటి వల్ల పొందుకున్నా సరే, వాటిని విడిచిపెట్టు. ఒక నూతనమైన కార్యాల వైపు నిన్ను నడిపిస్తాడు నా ప్రభు. దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు విడిచిపెట్టగలిగితే, నువ్వు విడిచిపెట్టగలిగితే ఆయన నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు నడిచిన మార్గాలను విడిచిపెట్టగలిగితే, నువ్వు ఆలోచించిన ఆలోచనలు విడిచిపెట్టగలిగితే ఆయన నిన్ను నడిపిస్తాను అని మొదటి తారీఖున వాగ్దానం చేశాడు. నేను సంఘంలో థర్టీ ఫస్ట్ నైట్ సంవత్సర అంతపు ప్రార్థనలో నేను చెప్పిన మాట ఏంటంటే, నీకు ఉపదేశము చేస్తాను, నీవు నడవలసిన మార్గముని నీకు బోధిస్తాను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెబుతాను. ఆమేన్.
హల్లెలూయా.
ఎంతవరకు వాళ్ళ ఆలోచనలు విని, వీళ్ళ ఆలోచనలు విని, వాళ్ళ మాట విని, వీళ్ళ మాట విని నీ మనసంతా పాడు చేసుకున్నావు.
నీ హృదయం అంతా పుచ్చిపట్టిపోయినట్టు అయిపోయింది.
నీ హృదయం అంతా పుచ్చిపట్టిపోయినట్టు అయిపోయింది.
కనుక వారి మాటలు, వీరి మాటలు, పెద్దనాన్న మాటలు, చిన్నాన్న మాటలు, తమ్ముడు మాటలు, అక్క మాటలు, చెల్లి మాటలు, పెద్దమ్మ మాటలు, ఇవన్నిటిని విడిచిపెట్టు,
కనుక వారి మాటలు, వీరి మాటలు, పెద్దనాన్న మాటలు, చిన్నాన్న మాటలు, తమ్ముడు మాటలు, అక్క మాటలు, చెల్లి మాటలు, పెద్దమ్మ మాటలు, ఇవన్నిటిని విడిచిపెట్టు,
నూకే పక్కకి.
నూకే పక్కకి.
ప్రభు అయిన యేసు క్రీస్తు వైపు తిరుగు, ఆయన మాట విను, ఆయన నిన్ను నడిపిస్తాడు, నీ మీద దృష్టి ఉంచుతాడు.
ప్రభు అయిన యేసు క్రీస్తు వైపు తిరుగు, ఆయన మాట విను, ఆయన నిన్ను నడిపిస్తాడు, నీ మీద దృష్టి ఉంచుతాడు.
ఆయన ఒక నూతన మార్గాన్ని, నూతన క్రియను చేద్దామని ఆయన ఆలోచిస్తుంటే నీవింకా పాత బ్రతుకులోనే బ్రతుకుతానంటే, నువ్వింకా పాత జీవితాన్నే కొనసాగిస్తానంటే, ఇంకా విడిచిపెట్టిన దాన్నే పట్టుకుని వేలాడతానంటే, హల్లెలూయా,
ఆయన ఒక నూతన మార్గాన్ని, నూతన క్రియను చేస్తామని ఆయన ఆలోచిస్తుంటే నీవింకా పాత బ్రతుకులోనే బ్రతుకుతానంటే, నువ్వింకా పాత జీవితాన్నే కొనసాగిస్తానంటే, ఇంకా విడిచిపెట్టిన దాన్నే పట్టుకుని వేలాడతానంటే, హల్లెలూయా,
హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా,
నాకు చాలా లాభం వచ్చేసిందని నువ్వు అదే గుర్తు పెట్టుకుంటే అదే సెంటిమెంట్గా మారిపోద్ది.
నాకు చాలా లాభం వచ్చేసిందని నువ్వు అదే గుర్తు పెట్టుకుంటే అదే సెంటిమెంట్ గా మారిపోద్ది.
ఆ తర్వాత నీ పిల్లలకి సెంటిమెంట్గా మారుతుంది.
ఆ తర్వాత నీ పిల్లలకి సెంటిమెంట్ గా మారుతుంది.
ఆ తర్వాత నీ పిల్లల పిల్లలకి దేవుళ్ళుగా మారిపోతారు నీ సెంటిమెంట్లు.
ఆ తర్వాత నీ పిల్లల పిల్లలకి దేవుళ్ళుగా మారిపోతారు నీ సెంటిమెంట్లు.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా,
నీ సెంటిమెంట్లు తలకాయ నొప్పిని విడిచిపెట్టు, మునుపటి విషయాలను విడిచిపెట్టు, మునుపటి సంగతులను జ్ఞాపకం చేసుకోకుండా నూతన సంగతులు ఆలోచించు, నూతనమైన క్రియను ఆలోచించు, నూతనమైన పనులు ఏం చేయాలో ఆలోచించు.
నీ సెంటిమెంట్లు తలకాయ నొప్పిని విడిచిపెట్టు, మునుపటి విషయాలను విడిచిపెట్టు, మునుపటి సంగతులను జ్ఞాపకం చేసుకోకుండా నూతన సంగతులు ఆలోచించు, నూతనమైన క్రియను ఆలోచించు, నూతనమైన పనులు ఏం చేయాలో ఆలోచించు.
ఇంకా క్రొత్తగా దేవుని కొరకు నువ్వేం చేయగలుగుతావు ఆలోచించు.
ఇంకా క్రొత్తగా దేవుని కొరకు నువ్వేం చేయగలుగుతావు ఆలోచించు.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
నువ్వు క్రొత్త బాటల్లో నడవడానికి ఆలోచించు.
బాటలో నడవడానికి ఆలోచించు.
దేవునికి మహిమ కలుగును గాక.
దేవునికి మహిమ కలుగును గాక.
క్రొత్త ఆలోచనలు నీ హృదయంలోనికి రావాలి.
క్రొత్త ఆలోచనలు నీ హృదయంలోనికి రావాలి.
హల్లెలూయా,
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 హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా,
క్రొత్త ఆలోచనలు రావాలి.
క్రొత్త ఆలోచనలు రావాలి.
ఆయన అంటాడు, ఆయన అంటాడు మరొక వచనాన్ని చూపించి ముగిస్తాను నేను.
ఆయన అంటాడు, ఆయన అంటాడు మరొక వచనాన్ని చూపించి ముగిస్తాను నేను.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా,
అదే యెషయా గ్రంథం ఆ కింద వచనం చదవండి.
అదే యెషయా గ్రంథం ఆ కింద వచనం చదవండి.
అదే యెషయా గ్రంథం నలభై మూడు పంతొమ్మిది, నలభై మూడు పంతొమ్మిది.
అదే యెషయా గ్రంథం నలభై మూడు పంతొమ్మిది, నలభై మూడు పంతొమ్మిది.
ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని నాలో చెప్పురా.
ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని నాలో చెప్పురా.
నేను అరణ్యములో త్రోవ కలుగు చేసి ఉన్నాను, ఎడారిలో నదులు పార.
నేను అరణ్యములో త్రోవ కలుగు చేసి ఉన్నాను, ఎడారిలో నదులు పారి.
జస్ట్ జస్ట్
జస్ట్ జస్ట్
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా,
ఒక మాట చెబుతూ ఒక మాట చెబుతూ ఆ ప్రవక్త ప్రవచిస్తూ ఉన్నాడు.
ఒక మాట చెబుతూ ఒక మాట చెబుతూ ఆ ప్రవక్త ప్రవచిస్తూ ఉన్నాడు.
ఒక మాట చెబుతూ ఆ ప్రవక్త ప్రవతి ప్రవచిస్తూ ఉన్నాడు.
ఒక మాట చెబుతూ ఆ ప్రవక్త ప్రవచి ప్రవచిస్తూ ఉన్నాడు.
ఏమనంటే నూతన క్రియ చేస్తున్నాడు.
ఏమనంటే నూతన క్రియ చేస్తున్నాడు.
నీవు అనుకుంటున్నావు ఏం జరుగుతుందిలే, ఇంతకు ముందు జరిగిందే జరుగుతుంది అని అనుకుంటున్నావు.
నీవు అనుకుంటున్నావు ఏం జరుగుతుందిలే, ఇంతకు ముందు జరిగిందే జరుగుతుంది అని అనుకుంటున్నావు.
ఆమేన్,
ఆమేన్,
హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంతకు ముందు నేను ఒక ప్రయత్నం చేశాను, అది ఓడిపోయాను, మరలా అలా జరుగుతుంది అని నువ్వు అనుకుంటున్నావు.
ఇంతకు ముందు నేను ఒక ప్రయత్నం చేశాను, అది ఓడిపోయాను, మరలా అలా జరుగుతుంది అని నువ్వు అనుకుంటున్నావు.
ఇంతకు ముందు మా ఇంట్లో ఒక కార్యాన్ని తలపెట్టాను, అది ఆగిపోయింది, అలాగే ఉంటుంది అని నువ్వు అనుకుంటున్నావు.
ఇంతకు ముందు మా ఇంట్లో ఒక కార్యాన్ని తలపెట్టాను, అది ఆగిపోయింది, అలాగే ఉంటది అని నువ్వు అనుకుంటున్నావు.
ఇంతకు ముందు నేను క్రొత్త ఉద్యోగానికి ప్రయత్నం చేశాను, అది రాలేదు, ఈసారి కూడా రాలేదు, రాదు అని అనుకుంటున్నావు.
ఇంతకు ముందు నేను కొత్త ఉద్యోగానికి ప్రయత్నం చేశాను, అది రాలేదు, ఈసారి కూడా రాలేదు, రాదు అని అనుకుంటున్నావు.
ఇంకా క్రొత్తదంటూ నీ జీవితంలో ఏమి ఉండదానికి నా బ్రతికింతే, నా బ్రతికింతే, నా బ్రతికింతే అని నువ్వు నువ్వు కుమిలిపోతూ కృంగిపోతూ ఉన్నావు.
ఇంకా క్రొత్తదంటూ నీ జీవితంలో ఏమి ఉండదానికి నా బ్రతికింతే, నా బ్రతికింతే, నా బ్రతికింతే అని నువ్వు నువ్వు కుమిలిపోతూ కృంగిపోతూ ఉన్నావు.
అయితే ఆయన ఏమంటాడంటే నూతన క్రియ చేస్తాను, అయితే నువ్వు నమ్మట్లేదు కదా, నూతన క్రియ చేస్తాను అంటే నువ్వు నమ్మట్లేదు కదా.
అయితే ఆయన ఏమంటాడంటే నూతన క్రియ చేస్తాను, అయితే నువ్వు నమ్మట్లేదు కదా, నూతన క్రియ చేస్తాను అంటే నువ్వు నమ్మట్లేదు కదా.
ఆయన ఒక రెండు ఉదాహరణలు చూపిస్తున్నాడు నీకు.
ఆయన ఒక రెండు ఉదాహరణలు చూపిస్తున్నాడు.
ఏమనంటే, నేను అరణ్యములో త్రోవ కలుగు చేసి ఉన్నాను కదా, ఎడారిలో నదులు ప్రార చేసి ఉన్నాను కదా.
ఏమనంటే, నేను అరణ్యములో త్రోవ కలుగు చేస్తున్నాను కదా, ఎడారిలో నదులు ప్రార చేసి ఉన్నాను కదా.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
దేవునికి గాక.
హల్లెలూయా.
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 ఎడారిలో త్రోవ కలుగు చేశాను, అరణ్యములో ఎండిన ఎడారిలో నదులు పారేటట్టు చేశాను కదా.
ఎడారిలో త్రోవ కలుగు చేశాను, అరణ్యములో ఎడారిలో నదులు పారేటట్టు చేశాను కదా.
ఆ రెండు సరిపోవా నీకు ఉదాహరణకి?
ఆ రెండు సరిపోవా నీకు ఉదాహరణకి?
ఆ రెండు సరిపోవా నీకు ఆ సూచన చూపించడానికి?
ఆ రెండు సరిపోవా నీకు ఆ సూచన చూపించడానికి?
ఆ రెండు సరిపోవా నీవు ప్రభు అయిన యేసు క్రీస్తు యందు విశ్వాసముంచి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరములో ఆయన మీద ఆనుకుని నీ జీవితం కొనసాగించడానికి అవి సరిపోవా?
ఆ రెండు సరిపోవా నీవు ప్రభు అయిన యేసుక్రీస్తు యందు విశ్వాసముంచి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఆయన మీద ఆనుకుని నీ జీవితం కొనసాగించడానికి అవి సరిపోవా?
ఇంకా నూతన క్రియ ఏం చేస్తాడు ప్రభు అని నువ్వు ఆలోచిస్తున్నావేమో.
ఇంకా నూతన క్రియ ఏం చేస్తాడు ప్రభు అని నువ్వు ఆలోచిస్తున్నావేమో.
ఇదిగో, ఆయన తలుసుకుంటే రాత్రి రాత్రి ప్రపంచాన్ని తల్లకిందులు చేయగలిగిన వాడు ఆయన.
ఇదిగో ఆయన తలుసుకుంటే రాత్రి రాత్రి ప్రపంచాన్ని తల్లకిందులు చేయగలిగిన వాడు ఆయన.
హల్లెలూయా. ఆయన తలుసుకుంటే నీ జీవితాన్ని ఎటైనా మలుపు తిప్పగలుగుతాడు.
హల్లెలూయా. ఆయన తలుసుకుంటే నీ జీవితాన్ని ఎటైనా మలుపు తిప్పగలుగుతాడు.
హల్లెలూయా. ఆయన తలుసుకుంటే గొర్రెలు కాసుకుంటున్న దావీదుని తీసుకుని నలభై సంవత్సరాలు ఇశ్రాయేలీల మీద, లక్షల మంది ప్రజల మీద రాజుగా నియమించిన వాడు ఆయన.
హల్లెలూయా. ఆయన తలుసుకుంటే గొర్రెలు కాసుకుంటున్న దావీదుని తీసుకుని నలభై సంవత్సరాలు ఇశ్రాయేలీల మీద, లక్షల మంది ప్రజల మీద రాజుగా నియమించిన వాడు ఆయన.
హల్లెలూయా.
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 ఆయన తలుసుకుంటే జరగందేముందండి?
ఆయన తలుసుకుంటే జరగంది ఏముందండి?
గనుక నీవు ఆయన యందు విశ్వాసం ఉంచి పాత జీవితాన్ని విడిచిపెట్టు, పాత ఆలోచనలు విడిచిపెట్టు, క్రొత్తగా ఆలోచించడం నేర్చుకో.
కనుక నీవు ఆయన యందు విశ్వాసం ఉంచి పాత జీవితాన్ని విడిచిపెట్టు, పాత ఆలోచనలు విడిచిపెట్టు, క్రొత్తగా ఆలోచించడం నేర్చుకో.
ఎవరి మీద పగ ఉంటే, ఎవరి మీద ద్వేషాలు ఉంటే విడిచిపెట్టేసి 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 కొత్త ద్వేషము కొత్త పగలు పెట్టుకోమని కాదు నేను అనేది.
ఎవరి మీద పగ ఉంటే, ఎవరి మీద ద్వేషాలు ఉంటే విడిచిపెట్టేసి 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 కొత్త ద్వేషము కొత్త పగలు పెట్టుకోమని కాదు నేను అనేది.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
అసలు పగ పెట్టుకోవడం మానే, అసలు ద్వేషాలు చూపించడం మానే, అసలు నీ స్వార్థం ఆలోచించడం మానే.
అసలు పగ పెట్టుకోవడం మానే, అసలు ద్వేషాలు చూపించడం మానే, అసలు నీ స్వార్థం ఆలోచించడం మానే.
ఆ రెండు ఉండవు అసలు.
ఆ రెండు ఉండవు అసలు.
నీ స్వార్థం ఆలోచించడం మానేస్తే అసలు నువ్వెంత దేవునికి ఇష్టమైన బిడ్డగా మార్చబడతావో అది నీకే తెలవదు.
నీ స్వార్థం ఆలోచించడం మానేస్తే అసలు నువ్వెంత దేవునికి ఇష్టమైన బిడ్డగా మార్చబడతావో అది నీకే తెలియదు.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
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 ఆయన అంటాడు, మునుపు జరిగిపోయిన వాటిని జ్ఞాపకం చేసుకోకు బిడ్డ, అయిపోయింది అయిపోయింది వదిలే.
ఆయన అంటాడు, మునుపు బిడ్డ, అయిపోయింది అయిపోయింది వదిలే.
నువ్వు వాటినే జ్ఞాపకం చేసుకుంటూ అదే పాత బ్రతుకు బ్రతికితే నువ్వు ఉన్న ఉపవాసాలు వ్యర్థం, నువ్వు చేసిన ప్రార్థన వ్యర్థం, నువ్వు కార్చిన కన్నీరు వ్యర్థం,
నువ్వు వాటినే జ్ఞాపకం చేసుకుంటూ అదే పాత బ్రతుకు బ్రతికితే నువ్వు ఉన్న ఉపవాసాలు వ్యర్థం, నువ్వు చేసిన ప్రార్థన వ్యర్థం, నువ్వు కార్చిన కన్నీరు వ్యర్థం,
నువ్వు దేవుని సన్నిధిలో గడిపిన ఆ సమయం వ్యర్థం.
దేవుని సన్నిధిలో గడిపిన ఆ సమయం వ్యర్థం.
గనుక ఆ పాత వాటిని విడిచిపెట్టు.
కనుక ఆ పాత వాటిని విడిచిపెట్టు.
ఇంకా విడిచిపెట్టలేకపోతున్నావా?
ఇంకా విడిచిపెట్టలేకపోతున్నావా?
అయితే ప్రార్థన చేసుకో.
అయితే ప్రార్థన చేసుకో.
ప్రభు అటు కృప నీకు అనుగ్రహిస్తాడు.
ప్రభు అటు కృప నీకు అనుగ్రహిస్తాడు.
వాటిని విడిచిపెట్టి యేసయ్య వైపు తిరిగే కృప నీకు కావాలని ప్రార్థన చేసుకో.
వాటిని విడిచిపెట్టి యేసయ్య వైపు తిరిగే కృప నీకు కావాలని ప్రార్థన చేసుకో.
ఉన్న చోటను మోకరించి ప్రార్థన చేసుకుందాం.
ఉన్న చోటను మోకరించి ప్రార్థన చేసుకుందాం.
విడిచిపెట్టకూడదంటే ఏమి లేదు బిడ్డ.
విడిచిపెట్టకూడదంటే ఏమి లేదు బిడ్డ.
నా దేవుని ప్రియ సహోదరి సహోదరులారా, నువ్వు విడిచిపెట్టలేదంటూ ఏది లేదు.
నా దేవుని ప్రియ సహోదరి సహోదరులారా, నువ్వు విడిచిపెట్టలేదంటూ ఏది లేదు.
నువ్వు కట్టుకున్న భర్తని, నువ్వు కట్టుకున్న భార్యను తప్ప ఏదైనా నువ్వు విడిచిపెట్టగలుగుతావు.
కట్టుకున్న భర్తని, నువ్వు కట్టుకున్న భార్యను తప్ప ఏదైనా విడిచిపెట్టగలుగుతావు.
నీలో ఒక గొప్ప శక్తి ఉంది, ఆత్మ కలిగించు ఐక్యత నీ దగ్గర ఉంది.
నీలో ఒక గొప్ప శక్తి ఉంది, ఆత్మ కలిగించు ఐక్యత నీ దగ్గర ఉంది.
ఆత్మ చేత సంధి చేయబడ్డావు, ఆత్మ చేత అంటుకట్టబడ్డావు, ఆత్మ చేత నడిపించబడుతున్నావు, ఆత్మ సంబంధమైన విషయాలను ఆలోచిస్తూ ఉన్నావు.
ఆత్మ చేత సంధి చేయబడ్డావు, ఆత్మ చేత అంటుకట్టబడ్డావు, ఆత్మ చేత నడిపించబడుతున్నావు, ఆత్మ సంబంధమైన విషయాలను ఆలోచిస్తూ ఉన్నావు.
ఎవరు నిన్ను పాడు చేసేది?
ఎవరు నిన్ను పాడు చేసేది?
ఎవరు నిన్ను పాత బ్రతుకులోనికి నడిపించేది?
ఎవరు నిన్ను పాత బ్రతుకులోనికి నడిపించేది?
ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్షించుకోగలిగితే రాత్రి ఆ పాత వాటిని విడిచిపెట్టి నూతనంగా ఆలోచించడం మొదలుపెట్టు.
ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్షించుకోగలిగితే రాత్రి ఆ పాత వాటిని విడిచిపెట్టి నూతనంగా ఆలోచించడం మొదలుపెట్టు.
క్రొత్త కార్యాలు తలపెట్టడం మొదలుపెట్టు.
క్రొత్త కార్యాలు తలపెట్టడం మొదలుపెట్టు.
క్రొత్తగా జీవించడం మొదలుపెట్టు.
క్రొత్తగా జీవించడం మొదలుపెట్టు.
నీ జీవితాన్ని మార్చుకో.
నీ జీవితాన్ని మార్చుకో.
ఒక్కసారి మార్చుకోగలిగితే ఆయన నీకు తోడుగా ఉంటాడు.
ఒక్కసారి మార్చుకోగలిగితే ఆయన నీకు తోడుగా ఉంటాడు.
మార్చుకోగలిగితే ఆయన నిన్ను నడిపిస్తాడు.
ఆయన నిన్ను నడిపిస్తాడు.
మార్చుకోగలిగితే ఆయన నీకు సహాయం చేస్తాడు.
మార్చుకోగలిగితే ఆయన నీకు సహాయం చేస్తాడు.
మార్చుకోగలిగితే ఆయన నీ కష్టాల్ని, నీకున్న భారాన్ని అంతటిని ఆయన భుజముల మీద వేసుకుంటాడు.
మార్చుకోగలిగితే ఆయన నీ కష్టాల్ని, నీకున్న భారాన్ని అంతటిని ఆయన భుజముల మీద వేసుకుంటాడు.
ఆయన భుజముల మీద వేసుకుంటాడు.
ఆయన భుజముల మీద వేసుకుంటాడు.
ఆయన నిన్ను నడిపిస్తాడు.
ఆయన నిన్ను నడిపిస్తాడు.
ఆయన నీకు సహాయం చేస్తాడు.
ఆయన నీకు సహాయం చేస్తాడు.
ఈ రాత్రి
ఈ రాత్రి
నువ్వు ఒప్పుకోగలిగితే, ప్రభువా ఇంకా నేను కొత్త పాత జీవితంలోకి వెళ్ళకూడదు అనుకుంటున్నాను నాయన, ఇంకా పాత జీవితం వైపు నేను ప్రయాణం చేయకూడదు అనుకుంటున్నాను నాయన, నాకు సహాయం చేయండి ప్రభువా అన్నవాళ్ళు, ఇదిగో మీ ఫోన్లో ఆ యాండ్ సింబల్ ఉంది, యాండ్ సింబల్ ఉంది, మీ ఫోన్లో అరిచేయి సింబల్ ఉంది, ఆ సింబల్ నొక్కండి, ఆ సింబల్ నొక్కండి.
నువ్వు ఒప్పుకోగలిగితే, ప్రభువా, ఇంకా నేను పాత జీవితంలోకి వెళ్ళకూడదు అనుకుంటున్నాను నాయన, ఇంకా పాత జీవితం వైపు నేను ప్రయాణం నాయన, నాకు సహాయం చేయండి ప్రభువా అన్నవాళ్ళు, ఇదిగో మీ ఫోన్లో ఆ యాండ్ సింబల్ ఉంది, హ్యాండ్ సింబల్ ఉంది, మీ ఫోన్లో అరిచేయి సింబల్ ఉంది, ఆ సింబల్ నొక్కండి, ఆ సింబల్ నొక్కండి.
దేవునికి స్తోత్రం కలుగును గాక, దేవునికి స్తోత్రం కలుగును గాక.
దేవునికి స్తోత్రం కలుగును కాక, దేవునికి స్తోత్రం కలుగును కాక.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
దేవునికి మహిమ.
దేవునికి మహిమ.
అందరూ అందరూ నొక్కుతున్నారు.
అందరూ అందరూ నొక్కుతున్నారు.
దేవునికి మహిమ.
దేవునికి మహిమ.
మీలో ఇంత మార్పుని దేవుడు కలుగు చేసినందుకు దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక.
మీలో ఎంత మార్పును దేవుడు కలుగు చేసినందుకు దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక.
రబా షందరీకర.
రబా షందరీకర.
Thank you Jesus, thank you Jesus, thank you Jesus.
Thank you thank you, thank you.
అయ్యా నీకు స్తోత్రము నాయన.
అయ్యా నీకు స్తోత్రము నాయన.
ఇదిగో నా పాత బతుకుని విడిచిపెట్టాలనుకుంటున్నాను తండ్రి,
ఇదిగో నా పాత బతుకుని విడిచిపెట్టాలనుకుంటున్నాను,
నా పాత బతుకుని విడిచిపెట్టాలనుకుంటున్నాను నాయన.
నా పాత బతుకుని విడిచిపెట్టాలనుకుంటున్నాను నాయన.
ఒక్కసారి సహాయం చేయి ప్రభా, ఒక్కసారి సహాయం చేయి నాయన.
ఒక్కసారి సహాయం చేయి ప్రభా, ఒక్కసారి సహాయం చేయి నాయన.
ఇదిగో నీ వైపు తిరగాలనుకుంటున్నాను,
ఇదిగో నీ వైపు తిరగాలనుకుంటున్నాను,
ఇదిగో పాత ఆలోచించడం మొదలు మానేస్తాను నాయన.
ఇదిగో పాత ఆలోచించడం మొదలు మానేస్తాను నాయన.
ఇది ఇంకా క్రొత్తగా ఆలోచించడం మొదలు పెడతాను.
ఇది ఇంకా క్రొత్తగా ఆలోచించడం మొదలు పెడతాను.
నా జీవితంలో నూతనమైన కార్యాన్ని ప్రారంభించండి తండ్రి అన్నవారు ప్రార్థన చేసుకోండి.
నా జీవితంలో నూతనమైన కార్యాన్ని ప్రారంభించండి తండ్రి వారు ప్రార్థన చేసుకోండి.
అలాగే ప్రార్థన చేసుకుందాం, అందరూ ప్రార్థన చేసుకుందాం.
అలాగే ప్రార్థన చేసుకుందాం. అందరూ ప్రార్థన చేసుకోండి.
మన మధ్యలో ఉన్న సహోదరి సరోజమ్మ గారు ప్రార్థన చేస్తారు.
మన మధ్యలో ఉన్న సహోదరి సరోజమ్మ గారు ప్రార్థన చేస్తారు.
అందరూ ఏకీభవించి ప్రార్థన చేసుకుందాం.
అందరూ ఏకీభవించి ప్రార్థన చేసుకోండి.
నూతనమైన కార్యాలు దేవుడు మీ జీవితాల్లో ప్రారంభించును గాక.
నూతనమైన కార్యాలు దేవుడు మీ జీవితాల్లో ప్రారంభించును గాక.
ఏ ఒక్కరు నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు.
ఏ ఒక్కరు నశించుకోవడం ఆయనకి ఇష్టం లేదు.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం.